ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశాజ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి కోడిగుడ్డు పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెగ్యులర్గా మనం వాడేటటువంటి మసాలాలు కాకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా తయారు చేసుకునే ఈ గుడ్డు పులుసుని చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి సగం వరకు నీళ్ళు పోసేసుకొని కోడిగుడ్లను వేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఇవి ఉడికేటప్పుడు దీంట్లోకి కొంచెము ఉప్పును కనుక వేసుకున్నట్లయితే ఈ కోడిగుడ్లు అనేవి త్వరగా ఉడికిపోతాయి. మీరు వీటిని కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. ఈ విధంగా డైరెక్ట్గా ఉడికించుకునే పని అయితే ఒక 15 నిమిషాల పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోగా మనము నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ విధంగా నీళ్ళలో కడిగేసేసుకొని తర్వాత గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. కోడిగుడ్లు ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేసేసుకొని ఆ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకున్నానండి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా నూనె వేడెక్కిన తర్వాత ఆవాలను వేసుకుంటున్నాను. అవి చిటపటలాడిన తర్వాత దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగినటువంటి గుప్పెడు ఉల్లిపాయలని కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కు వచ్చేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయల్ని 2 కప్పుల వరకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను మరీ సన్నగా తరగాల్సిన అవసరం లేదండి, మీడియం సైజులో కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అన్నిటినీ వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ను వాడుతున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా కలిపి పెట్టేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడే లోపల మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు పెంకును తీసేసుకొని రెడీ చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా కలియబెట్టేసేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. ఇది మగ్గించుకునేటప్పుడే దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండుకారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మసాలాను రెడీ చేసుకుందాం. దానికోసం 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసి పొడి కొట్టుకున్నట్లయితే మనకి ఈ విధంగా పొడి వస్తుందండి. ఈ మసాలాని నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ మసాలాని మనం గరం మసాలా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. 6 నెలల వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఈ లోపల మనము చింతపండు నుంచి గుజ్జు తీసేసుకున్నాము. అది 1 కప్పు వరకు కూడా దీంట్లోకి పోసేసుకుంటున్నాను. ఈ చింతపండు పులుసును తీసుకున్నప్పుడు మనం ఒకసారి వడకట్టేసేసుకోవచ్చు. డైరెక్ట్గా కనుక పోసుకున్నట్లయితే ఈ విధంగా మనకి అడుగున పిక్కలు లాంటివి మిగిలిపోతూ ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి 2 పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని వేసుకుంటున్నాను. మన క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని పులుసుని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఉడికించి పెంకు తీసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లని ఘాట్లు పెట్టుకొని దీంట్లోకి వేసుకోవాలి. అలాగే ఒక్కసారి మనము పులుసులోకి మునిగే విధంగా సర్దుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని కనీసం ఒక 15 నిమిషాల పాటు కనుక చక్కగా మీడియం ఫ్లేమ్లో కనుక ఉడికించుకున్నట్లయితే ఈ పులుపు కారం అంతా కూడా కోడిగుడ్లకు పడుతుంది. ఫైనల్గా దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుంది. అన్నంలోకి అలాగే జీరా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కోడిగుడ్డు పులుసు. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్.